మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ముప్పై ఎనిమిదవ సంకీర్తన తొమ్మిది నుండి పదహారు చరణాలు ధ్యానం చేసుకుందాం. మన స్నేహితులు మనలను విడనాడిన, శత్రువు మనపై దాడి చేసినా దేవుడు ఎన్నడూ తన బిడ్డలను విడనాడడని గుర్తుంచుకోండి. నా స్నేహితులను, నా చెలికాండ్రను నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు, నా బంధువులు దూరముగా నిలుచుచున్నారు అని దావీదు పదకొండవ చరణంలో అంటున్నాడు. కొన్నిసార్లు మనం ప్రభువుకు అవిధేయులమైనప్పుడు మన ప్రాణ స్నేహితులు, మన బంధువులు మనకు సహాయపడరు. జరిగిన దాన్ని వారికి చెప్పడానికి కొన్నిసార్లు మనం సిగ్గుపడతాం. అయితే వారికి అసలు విషయం తెలిసినప్పుడు వారు మనకు దూరం అవుతారు. మనం పాపం చేసినప్పుడు శత్రువు మనతో యుద్ధానికి సిద్ధపడతాడు. అవకాశం కోసం వాడు ఎప్పుడూ పొంచి ఉంటాడు. నా ప్రాణము తీయజూచి వారు ఉరులు ఒడ్డుచున్నారు అని పన్నెండవ చరణంలో వ్రాయబడి ఉంది. శోధనకు గురైన తర్వాత దుష్టుడు మనలను విడిచిపెడతాడని మనం అనుకుంటాం. కానీ మనం బలహీనులమై నిరాశకు గురయ్యామని వాడు తెలుసుకుంటాడు కనుక మన చుట్టూ మరిన్ని ఉరులు ఒడ్డుతాడు. అయితే దేవుడు హృదయాన్ని చూస్తాడు. ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనపడుచున్నది, నా నిట్టూర్పులు నీకు దాచి ఉండలేదు అని తొమ్మిదవ చరణంలో వ్రాయబడింది. ఆయన నీ మొర వింటాడు. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొని ఉన్నాను, ప్రభువా నా దేవా, నీవే ఉత్తరం ఇచ్చెదవని పదిహేనవ చరణంలో వ్రాయబడి ఉంది. దేవుడు ఏమి వింటాడు? ఆయన మన ఒప్పుకోలు ప్రార్థన, మారు మనసుతో కూడిన ప్రార్థన వింటాడు. మన పాపములను మనం ఒప్పుకొని నెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అని ఒకటవ యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది. మన పరిపాలన తన పరిపాలనా విధానాన్ని బట్టి దేవుడు మనమేమి విత్తుతామో ఆ పంటనే కోయడానికి అనుమతిస్తాడు. కానీ తన కృపను బట్టి ఆయన మనలను క్షమించి శుద్ధి చేస్తాడు. పాపమునకు ప్రతిఫలాన్ని పొందడం ఒక ఎత్తు, పాపమునకు తీర్పు పొందడం మరొక ఎత్తు. తొట్రిల్లి పడిపోయినప్పుడు పట్టుకోల్పోవద్దు. దేవుడు నీ హృదయాన్ని చూచి నీ మొర ఆలకిస్తాడు. ఆయన నిన్ను క్షమించి నిన్ను బాగు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, మేము పాపమునకు ప్రతిఫలం పొందవలసి ఉన్నప్పటికీ ప్రభువా, మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన సహవాసాన్ని బట్టి వందనాలు. ప్రభువా, మీరు చూపినటువంటి కృపను సాతాను అపహరించడానికి అనుమతించకండి ప్రభువా. నాయన, మమ్మల్ని దయతో క్షమించి శుద్ధి చేసి స్థిరపరిచి ప్రభువా, తొట్టిల్లిపోకుండా మమ్మల్ని కాపాడమని ప్రభువా, మాకు నాయన మా పాపములు మేము ఒప్పుకొని ప్రభువా, నాయన మీరు నమ్మదగిన వారు గనుక మీరిచ్చే క్షమాపణ పొందుకొని మిమ్మల్ని స్తుతించే భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you. Thanks for watching.